సో 1 వీక్ నుంచి అయితే నా టీత్ పెయిన్ అయితే చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది ఆల్రెడీ ఇక్కడ కూడా లేదు నాకు. సో డెంటిస్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో ఆయన నా పన్నుకి నేను ఏం చేసుకున్నాను, ఎక్కడ బాగుంటుంది వైజాగ్లో, సో మంచి డెంటిస్ట్ని సజెస్ట్ చేయాలంటే ఎవరు అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి నా వీడియో. సో ఇప్పుడైతే డెంటిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను. బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి, బాయ్ బాయ్. సో ఇదే KGH hospital, King George hospital. So దానికి ఆపోజిట్లోనే ఉంది SSD dental hospital. So వెళ్తున్నాము, పద. ఫస్ట్ డే అయితే నేను చెకప్ చేసుకుని అయితే వచ్చేసాను. వారు ఏం చేశారంటే ఎక్స్రే తీశారు. అంటే పన్ను ఎంతవరకు డ్యామేజ్ అయింది లోపలికంటే అని చెప్పేసి ఒక ఎక్స్రే ఉంటుంది. ఇట్లా పెట్టేసి నోట్లోకి ఇలా పెడితే మొత్తం స్కాన్ చేస్తుంది అనమాట లోపలంతాని. సో నాకు అలా చేసేసి చెప్పారనమాట, లోపలికంటే డ్యామేజ్ అయిపోయింది, ఇప్పుడు ఆ నరాలు లోపల ఉండే నరాలు కట్ చేసి రూట్ కెనాల్ చేసి పైన క్యాప్ అయితే పెడతానని చెప్పారు. సో ఆ ప్రాసెస్ అయితే రేపు నుంచి స్టార్ట్ అవుతుంది, వచ్చేయండి అన్నారు. ఇప్పుడు నేను నెక్స్ట్ డే వెళ్తున్నానండి నేను ఇప్పుడు ఈరోజు. సో వెళ్ళిన తర్వాత వారు ఏం చేస్తారనేది నేను మళ్ళీ నేను మీకు చెప్తాను. కానీ పన్ను అది నొప్పి వస్తుంది కదా, తీపించేసుకుంటే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పి వెంటనే అయితే అలా చెయ్యొద్దు. నెక్స్ట్ మీరు ఆ పన్ను తీసేసుకున్న ఖాళీలో ఆ పళ్ళు గ్యాప్ అయితే వచ్చేసి ఖాళీలు అయితే వచ్చేస్తాయండి. సో త్వరగా వృద్ధాప్యం వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు మళ్ళీ పన్ను పెట్టించుకోవాలని చెప్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఖాళీ ప్లేస్లోని స్క్రూ పెట్టేసి దానికి ఒక ఆ లోపలికి అది ఇంకా చాలా పెయిన్ అండి. అదే మీకు పన్ను ఉన్నప్పుడైతే రూట్ కెనాల్ ఎంతవరకు పోయిందో అంతవరకు కట్ చేసేసి సిమెంట్ పెట్టేసి క్యాప్ అయితే వేస్తారు, అది చాలా బెటరు. అందుకే మీరు ఎప్పుడైనా సరే ఇలా రూట్ కెనాల్ చేయాలన్నప్పుడు మాత్రం ఎందుకులే పెద్ద ప్రాసెస్ కదా అని అనుకోవద్దు. రూట్ కెనాల్ is చాలా బెటర్ ట్రీట్మెంట్ అండి. పన్ను అయితే తీయించుకోవద్దు, తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ పన్ను పెట్టించుకోవాలన్నా. సో మనకి టెక్నాలజీ పెరుగుతుంది, మనకి చక్కగా అన్నిటికీ సొల్యూషన్ అంటూ ఒక దొరుకుతుంది కనుక ఈ రూట్ కెనాల్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. రూట్ కెనాల్ అయితే చేంజ్ చేసుకోండి.
మీకు చెప్పాను కదా హాస్పిటల్లో ఫొటోస్ చూసి భయం వేసిందని, ఒకసారి చూడండి. అవి విపరీతంగా ఆ లోపల ఆఫ్టర్ ట్రీట్మెంటు, బిఫోర్ ట్రీట్మెంట్ అని చెప్పి ఫొటోస్ పెడితే చాలా భయం వేసింది నాకు. నా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు నా ఎక్స్రే అవన్నీ చూస్తున్నారు. ఇప్పుడు నన్ను లోపలికి పిలుస్తారండి. నా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకైతే ఇంజెక్షన్ అయితే చేశారు, నొప్పి రాకోకుండా. ఆ ఇంజెక్షన్ చేయడం వల్ల మనకి ఏం చేసినా అసలు తెలియదండి, చక్కగా ధైర్యంగా చేయించుకోవచ్చు అనమాట. వారు ఏం చేసినా అసలు మనకు అసలు తెలియదు. వాళ్ళ నోరు కొంచెం పెద్ద చేసి ఉండమంటారంటే ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పైన ఉంది, పైకి వెళ్ళండి అన్నారు. సో నేను పైకి అయితే వెళ్తున్నాను, రండి నాతో పాటు. పైన కూడా ఎలా ఉన్నదనేది నేను మీకు చూపిస్తాను.
రమ్మన్నారు, మరి పైన ఏం చేస్తారో చూద్దాం, వెళ్దాం పదండి.
నవ్వుతున్నాను, వచ్చేటప్పుడు ఎడుతానేమో. ఫస్ట్ డే మా వారు వచ్చారనమాట. సెకండ్ డే నాకు తోడుగా రావడానికి, మరి చంటి పిల్లని తీసుకుని వస్తే అక్కడ నన్ను చేయించుకుంటుందో లేదో అని చెప్పేసి భయం వేసి ఇంటి దగ్గర పెట్టేసి నేను మా ఆంటీని తీసుకుని వచ్చాను. తిను మా పక్కింటి ఆంటీ, సో నాకు అమ్మలాగే అనమాట, ప్రతిదానికి తోడొస్తారు. సో నేను తోడు తెచ్చుకున్నాను. చాలాసేపు కూర్చోబెట్టారు. కూర్చున్న తర్వాత నాకన్నా ముందు ఒకరు వెళ్ళారు. వారు వెళ్ళిన తర్వాత నన్ను అయితే పిలిచారు. నొప్పి అయితే ఏమీ తెలియలేదు, కానీ చాలాసేపు అలా నోరు పెద్ద చేసి ఉండడం వల్ల నోరు అయితే నొప్పి వచ్చింది. సో నాకు ఏం చేశారంటే మొత్తం ఆ నర్వస్ అనేవి కట్ చేసేసి ఆ లోపలంతా క్లీన్ చేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు మొత్తం ఆ పిప్పి ఏదైతే ఉందో ఆ పిప్పి అంతా తీసేసి ఆ లోపల చెడిపోయిన దగ్గరికి కట్ చేసేసి దాంట్లో సిమెంట్ అయితే పెట్టేశారండి. సిమెంట్ పెట్టేసి మళ్ళీ నాకు ఒక 3 డేస్కి మళ్ళీ రమ్మని చెప్పేసి నాకు టైం అయితే ఇచ్చేశారు. సో నేను కనుక్కొని వెళ్తున్నాను. సో వెళ్ళే ముందు నేను ఇప్పుడే మీకు చూపిస్తానండి, అది నాకు స్కానింగ్ ఎలా చేశారు అనేది చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడే ఇలా నుంచోవాలన్నమాట. ఇక్కడ నుంచుంటే అది నోట్లో పెట్టుకోవాలి. నోట్లో పెట్టుకుంటే ఆ కెమెరా మొత్తం స్కాన్ చేస్తుంది అనమాట, ఆ పన్ను ఎంతవరకు డ్యామేజ్ అయిందనేది అక్కడ నుంచని. సో లోపలైతే ఇలా ఉందండి. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంత నొప్పి అయితే నాకేం అనిపించలేదు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం చాలా నొప్పి వచ్చింది. ఆ మత్తు విడుస్తుంది కదా, ఆ మత్తు పోయేటప్పుడు నాకు నొప్పి అని అనిపించింది. అప్పటి వరకు నాకైతే ఏం తెలియలేదు. బరువుగా ఉండి వారు ఏం చేసినా కూడా నాకు అసలు తెలియలేదు. హాస్పిటల్లో ఉన్న ఈ పెద్ద పెద్ద మిషన్స్ అవి చూసి నాకైతే చాలా భయం వేసింది. కానీ వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చక్కగా మాట్లాడుతూ చేస్తున్నారు. మనకి ఆ పెయిన్ అనేది ఏమీ తెలియకోకుండా. ఇప్పుడు నాకైతే డాక్టర్ అయితే ప్రిస్క్రిప్షన్ అయితే రాస్తున్నారు, ఆ మెడిసిన్ అది అయితే ఇస్తున్నారు. మళ్ళీ ఒక 4 డేస్కి రమ్మన్నట్టున్నారండి నన్ను. అప్పుడు ఇగో ఇంకా నాకు చూడండి లోపల అసలు నోరు తెరవలేకపోతున్నాను అనమాట. ఇంకా బరువుగా అయితే ఉంది. పర్వాలేదండి, చక్కగా భయపడొద్దు, ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు డాక్టర్ గారిని అడుగుతున్నాను, ఆయన అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నెక్స్ట్ ఏంటనేది.
చేస్తున్నారు కదా, ఈ పార్ట్ అంతా ఇప్పుడు నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఇక్కడ కెనల్స్ ఉంటాయి లోపల. ఇవి పంటిలో ఉండే కెనల్స్ అన్నమాట.
ఓకే ఓకే.
ఈ వీటి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి ఇక్కడ ఇన్ఫెక్షన్ ఉంది, ఆ ఇన్ఫెక్షన్ని తీసాను, డ్రైన్ చేశాను.
ఓకే.
ఇప్పుడు పంటి లోపల కాటన్ పెట్టి మెడిసిన్ పెట్టాను. ఆ మెడిసిన్ పెట్టాను. ఆ మెడిసిన్ వల్ల మీకు ఇన్ఫెక్షన్ అది డ్రైన్ అయిపోతుంది.
అంతేనండి ప్రాసెస్. ఆ నెక్స్ట్ సెకండ్ సిట్టింగ్ ఏమో అలా చేస్తారు. అలా చేసిన తర్వాత థర్డ్ సిట్టింగ్ మొత్తం అంతా సిమెంట్ అనేది పెట్టేసి ఫోర్త్ సిట్టింగ్లోనేమో అలా క్యాప్ అయితే పెట్టేస్తారండి. చాలా ఈజీ ప్రాసెస్, చక్కగా చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.